తెలంగాణలో 8 మంది కాంగ్రెస్ ఎంపీలు, 8 మంది బీజేపీ ఎంపీలు గెలిచినా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు గుండు సున్నా వచ్చిందని బీఆర్ఎస్ నాయకులు విమర్శించారు. ఈ మేరకు siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో మాజీ ఎంపీపీ శ్రీకాంత్ రెడ్డి, పీఏసీఎస్ చైర్మన్ రమేష్ గౌడ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సోమిరెడ్డిలు మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆర్థిక బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి చూపించారని అన్నారు. బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో నిర్మలా సీతారామన్ ఆంధ్రప్రదేశ్కు విభజన చట్టం ప్రకారం నిధులు కేటాయించినట్లు తెలిపారని, కానీ తెలంగాణకు మాత్రం నిధులు కేటాయించలేదని మండిపడ్డారు.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం, ఆ చట్టంలో ఆంధ్రప్రదేశ్కి ఎట్లయితే పొందుపరిచారో ఏవేవి సమకూర్చాలని తెలంగాణ కూడా అవి కూడా పొందుపరిచింది. గతంలోనే బిల్లు ప్రవేశపెట్టినప్పుడు పొందుపరిచింది. అవన్నింటినీ మరి తెలంగాణ కూడా తప్పకుండా అమలు చేయాలి. గతంలో బీజేపీ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కేంద్ర జాతీయ పార్టీలు అయితేనే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయని చెప్పారు. కానీ కేసీఆర్ గారు ఏం చెప్పారు? ప్రాంతీయ పార్టీల వల్లనే ప్రాంతీయ పార్టీలకే ప్రాంతం మీద రాష్ట్రం మీద కడుపు నొప్పి ఉంటుంది, తప్పకుండా మన ఎంపీలను గెలిపించుకుంటేనే మనకు ఎక్కువ నిధులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పింది. కాకపోతే ప్రజలు కేంద్ర ప్రభుత్వంలో ఎన్ని సీట్లు ఇచ్చినా బీజేపీ ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి ఉంది. ఇవాళ ఇక్కడి నుంచి వెళ్ళి ఇద్దరు మంత్రులు
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ నిజంగా కూడా అదొక మూర్ఖత్వంగా కనిపిస్తూ ఉంది. గద్దెను కాపాడుకోవడం కోసం, కేవలం కుర్చీని కాపాడుకోవడం కోసం మాత్రమే బీహార్కు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు మాత్రమే నిధులిచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ముంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా నమ్ముకొని మార్పు తీసుకొస్తే 8 సీట్లు.